హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Risshika collections. ఇప్పుడు మీ ముందుకు బ్యూటిఫుల్ కలెక్షన్తో వచ్చామండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో వన్ గ్రామ్ గోల్డ్ బుట్టలు, నక్షీబాల్ చైన్స్, పాపిడి బిళ్ళలు, నాన్ తాడ్ విత్ డాలర్ కాంబినేషన్లో కూడా తీసుకొని వచ్చామండి. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ వన్ గ్రామ్ గోల్డ్ పాలిషింగ్ వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఇవి కలర్ కూడా పోవండి. మనం పెట్టుకున్నా కూడా అందరూ గోల్డ్వా అనుకునే విధంగా ఉంటాయండి. ఇవి చాలా బాగున్నాయి చూడండి. వీటి కాస్ట్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, ఒకసారి చెక్ చేయండి. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోటో సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేయించుకొని ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి. మన కలెక్షన్లో మీరు ఏది బుక్ చేసుకున్నా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. వన్స్ మీరు బుకింగ్ చేసుకున్నాక ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. మీరు పార్సల్ రిసీవ్ అయిన తర్వాత వీడియో అనేది కన్ఫామ్గా తీయాలండి. అందులో ఏమైనా డ్యామేజ్ ఇష్యూ అలా ఉంటే మీకు రిటర్న్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం Risshika collection యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. Thank you.